Andhra pradesh లో ఎన్నికల ఫలితాలు ముగిసి దాదాపుగా మూడు నెలలు గడుస్తున్నాయి. కానీ ఎన్నికల ఫలితాల మరుసటి రోజు నుంచే మనకు ఈవీఎంలలో ఏదో తేడా కొట్టిందని, ఎందుకో అధికారం రావాల్సిన పార్టీకి అధికారం కోల్పోయి అధికారం దక్కాల్సిన పార్టీకి రాకుండా ప్రతిపక్షంలో ఉండాల్సిన పార్టీకి అధికారంలోకి వచ్చిందన్న వ్యత్యాసం, వ్యతిరేకత మొదటి రోజు నుంచే మనకు బలంగా వినబడుతూనే ఉండేది. ఈవీఎంలలో ఏదో తేడా కొట్టింది, ఈవీఎంలు ట్యాంపర్ చేశారా లేదంటే ఈవీఎంలలో గోల్మాల్ ఏదైనా జరిగిందా అన్న అనుమానాలు బలంగా వినిపించాయి మొదట్లో. కానీ ఆ తర్వాత మళ్ళీ అంతా మర్చిపోయారు అనుకున్నాం. కానీ కట్ చేస్తే మూడు నెలలు గడిచిన తర్వాత ఒంగోలు వైసీపీ పార్టీకి సంబంధించిన మాజీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్న బాలినేని శ్రీనివాస్ రెడ్డి గారు వేసిన ఒక సంచలన అడుగు వల్ల మరోసారి ఎన్నికల్లో జరిగిన ఈ అవకతవకల గురించి ఏదో ఎక్కడో తేడా కొడుతుంది అన్న అనుమానాలు మరింత మరింత బలపడుతూ ఇప్పుడు పర్ఫెక్ట్గా ముందుకు కదులుతుంది. తాజాగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు తన కేంద్ర మండలాల్లోకి సంబంధించిన ఒక పన్నెండు ఈవీఎంల మెషిన్ల యొక్క డాటాను పరిశీలించాలి అని కోరుతూ ఎన్నికల కమిషన్కు తాను ఫిర్యాదు చేశాడు. ఆ ఫిర్యాదుకు తగ్గట్టుగా తాను ఒక డబ్బును కూడా చెల్లించడం జరిగింది. అంతా ఓకే అనుకున్న తర్వాత ఎన్నికల కమిషన్ మొదట్లో సక్రమంగా వచ్చి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కోరిక మేరకు తాను అఫీషియల్గా కట్టిన పేమెంట్కు ఆధారంగా తా వాళ్ళు వచ్చి ఇంజనీర్లను తీసుకొని వచ్చి ఈవీఎం వీవీప్యాట్ల యొక్క వ్యత్యాసాన్ని ప్రూవ్ చేస్తే కనుక ఇష్యూ అక్కడికి ఆగిపోయేది. కానీ వాళ్ళు ఆ పని చేయలేదు. మొదటి నుంచి ఎన్నికల కమిషన్పై కాస్త అనుమానంతో ఉన్న andhra pradesh ప్రజానీకం, పొలిటికల్ పార్టీలు అందరికీ మరింత మరింత అనుమానం, మరింత మరింత ఆధారాలు దొరికేటట్టుగానే ఎన్నికల కమిషన్ సైతం ముందుకు అడుగులు వేస్తూనే ఉంది. ప్రస్తుతం ఆ అనుమానం చాలా బల బలపడుతుంది. ఆధారాలు సైతం అనేకం కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఏంటయ్యా ఆధారాలు, ఏం బలపడుతుంది అనుమానం అంటే గనక ఎన్నికల్లో ఏదో జరిగింది, పక్కా ప్లాన్తో ఏదో చేశారు అనేది మాత్రం పర్ఫెక్ట్గా బలపడుతుంది. ఇక బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రీవెరిఫికేషన్ చేయాలి, ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్ల యొక్క పరిశీలన చేయాలి అని కోరినప్పుడు మొదట ఈ ఫిర్యాదు స్వీకరించిన ఎన్నికల కమిషన్ ఆ తర్వాత మీ డబ్బును మీకు చెల్లిస్తాము, మీ ఫిర్యాదును వాపస్ తీసుకోండి అంటూ కోరడం జరిగింది. అప్పుడే అలర్ట్ అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో మేము వెనకడుగు వేసేదే లేదు, ఖచ్చితంగా వెరిఫికేషన్ అనేది జరగాలి. గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం ప్రకారం ఎవరైనా నలభై ఐదు రోజుల తర్వాత ఓట్ల లెక్కింపు ఫినిష్ అయిన నలభై ఐదు రోజుల తర్వాత ఆయా అభ్యర్థులకు గనక అనుమానం వస్తే ఖచ్చితంగా వెరిఫికేషన్ చేయాలి. ఆ పద్ధతిలో భాగంగానే మేము డబ్బు రుజుము చెల్లిస్తున్నాము కాబట్టి ఖచ్చితంగా మాకు కూడా వెరిఫికేషన్ చేయాల్సిన పరిస్థితి ఉంది తప్ప వెనకడుగు వెయ్యము, ఫిర్యాదును వాపస్ తీసుకోము అని గట్టిగా చెప్పడం జరిగింది. ఇక ఆ తర్వాత ఎన్నికల కమిషన్ ఈ నెల పంతొమ్మిది నుంచి ఈ నెల ఇరవై నాలుగు వరకు డేట్స్ అలాట్మెంట్ చేసింది. కేంద్ర తన పరిధిలో పన్నెండు ఈవీఎం మెషిన్లు, ఒంగోలుకు సంబంధించిన నియోజకవర్గ పరిధిలో తనకు అనుమానం ఉన్న పన్నెండు నియోజకవర్గాలకు సంబంధించిన కేంద్ర మండలాల్లో ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్ల యొక్క లెక్కింపు ప్రారంభం లెక్కింపు చేస్తామని మొదట హామీ ఇచ్చారు. ఆ తర్వాత దానికి భిన్నంగా, అంటే గతంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు భిన్నంగా ఎన్నికల కమిషన్ లేదు లేదు మేము వెరిఫికేషన్ చేసే పరిస్థితి లేదు, కానీ మాక్ పోలింగ్ చేస్తాము, ఆ మెషిన్ల ముందు మీరు వెళ్ళి ఓ పదిహేను వందల ఓట్లు వెయ్యి ఓట్లు వేయండి, అప్పుడు లెక్క పెట్టుకోండి, ఆ ఓట్లు ఈ ఓట్లు అన్నీ టాలీ అవుతున్నాయా లేదా అన్నది మీ సమక్షంలోనే ఇంజనీర్ వాటిని చెక్ చేస్తాడు అంటూ కూడా పూర్తిగా సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆధారాలు కాకుండా మరో ఆధారం చూపించే కార్యక్రమం చేసింది. దీంతో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఆ ప్రక్రియ అక్కడికక్కడ ఆపేశాడు. ఈ నెల పంతొమ్మిదిన జరగాల్సిన ఈ ప్రక్రియను బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఇదంతా సుప్రీంకోర్టుకు వ్యతిరేకంగా ఈసీ అడుగులు వేస్తుంది అని గ్రహించి తాను హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టులో ప్రస్తుతం ఈ కేసు అప్పీల్ అయింది. వాదోపవాదనలు విన్న ధర్మాసనం ఇది వాయిదా వేస్తూ ముందుకు అడుగులు వేసింది. అయితే ఇక్కడ అసలు సుప్రీంకోర్టు కాదు, హైకోర్టు కాదు, ఎన్నికల కమిషన్ కాదు, ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగినాయి, ఎన్నికలు ముగిసినాయి. పన్నెండు పాయింట్ ఐదు శాతం ఓట్లు వ్యత్యాసం వచ్చింది ఈ ఈవీఎం మెషిన్లకు అలాగే వీవీప్యాట్లకు. ఎందుకు అలా వచ్చింది అంటే ఎన్నికల కమిషన్ ఏదైనా ఈసీ చీటింగ్ చేసిందా ప్రజల ఓట్లను, లేదంటే ట్యాంపరింగ్ చేశారా? ట్యాంపరింగ్ చేసే ఆస్కారం ఇక్కడ కనిపించడం లేదు, కానీ ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ చీటింగ్ అయితే చేసింది. ఏ రకంగా అంటే ఈవీఎం మెషిన్లలో వచ్చిన ఓట్లు వీవీప్యాట్లలో ఎక్కువ ఎందుకు కనబడుతున్నాయి అన్నదే అందరి నోట వినబడుతున్న ప్రశ్న. దీనికి సమాధానం ఇచ్చే ప్రయత్నం కానీ ఆ సాహసం కానీ ఎన్నికల కమిషన్ ఇప్పటిదాకా చేయకపోవడం వెనక ఉద్దేశం ఏంటి అనేదే అందరి నోట బలపడుతున్న అనుమానం. ఈ ఆధారం, ఈ అనుమానం, ఈ రెండు చాలవా ఏదో ఎక్కడో తేడా కొట్టింది అన్న బలమైన ఆధారాలు క్లియర్గా కళ్ళ ముందు కనబడుతున్నాయి. ఎన్నికల్లో రీవెరిఫికేషన్ అనేది ఉంటుంది. ఎన్నికల ఫలితాల అనంతరం ఈవీఎం మెషిన్లు అలాగే వీవీప్యాట్లు నలభై ఐదు రోజులు స్టోర్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ తర్వాత డిస్మాంటిల్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఎన్నికల కమిషనర్ అధికారి జిల్లా కలెక్టర్లకు జూన్ నాలుగున ఫలితాలు రాగానే జూన్ పదిహేను పదహారు తేదీల్లో ఎందుకు ఈ ఈవీఎం మెషిన్లను వీవీప్యాట్లను పూర్తిగా డిస్మాంటిల్ చేసేయండి, కాల్చిపారేయండి అంటూ కూడా ఎందుకు ఈ జిల్లా కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది? సాధారణంగా నలభై ఐదు రోజుల పాటు ఉంచాల్సిన ఈవీ ఎందుకు ఆ డాటాను పూర్తిగా ఎరేజ్ చేసి పారేసేయండి అని ఆదేశాలు ఇచ్చారు? ఎందుకు అంత తొందరగా మీరు ఆ ఆదేశాలు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? ఎన్నికల నిబంధనలు దీన్ని ఉల్లంఘించినట్టు కాదా? ఎన్నికల సంఘం ఎన్నికల నిబంధనల ప్రకారం నలభై ఐదు రోజుల పాటు ఆ ఓట్లను లెక్కి స్టోర్ చేయాలి. అభ్యర్థులకు ఎవరికైనా డౌట్స్ ఉన్నా, అభ్యర్థులు ఎవరైనా అనుమానం వ్యక్తం చేసినా వాళ్లకు రుజువు చేయాలి ఆ అనుమానాన్ని, అది ఫాల్స్, ఖచ్చితంగా మేము నీతి నిజాయితీతోనే ఎన్నికల కమిషన్ ఈ వీవీప్యాట్లు వీవీ మెషిన్లు అన్నీ పర్ఫెక్ట్గా పనిచేస్తాయి అన్నది రుజువు చేయాలి. కానీ అంతకన్నా ముందే కేవలం జూన్ నాలుగున ఫలితాలు వచ్చాయి. జూన్ ఇరవై ఐదు లోపే డిస్మాంటిల్కు ఆర్డర్స్ ప్రతి జిల్లా కలెక్టర్లకు మీరా గారు, గతంలో ఉన్న ఎన్నికల కమిషన్ అధికారి అయిన మీరా గారు ఎందుకు ఈ ఆదేశాలు ఇచ్చారు అన్నది మరింత బలానికి చేకూరుతుంది. తాజా తాజాగా ఈ పాయింట్ కూడా ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లేవనెత్తారు. ఉండవల్లి అరుణ్ కుమార్ సైతం లేవనెత్తిన ఈ సంచలన పాయింట్ ఇప్పుడు బలంగా బలపడుతుంది అని చెప్పాలి. చీటింగ్ చేసి దొరికిపోయిన ఎన్నికల కమిషన్ అని చెప్పవచ్చా? ఎందుకయ్యా ఈ మాట అంటున్నావు అంటే ఎన్నికల కమిషన్ యొక్క వెబ్సైట్లలోనే కదా ఈ తేడా కనిపిస్తుంది, మరెక్కడ వేరే చోట కాదు. స్వయంగా ఎన్నికల కమిషన్లోనే ఈ డాటాలో వ్యత్యాసం కనబడుతుంది. వాళ్ళ వెబ్సైట్లో వాళ్ళు పొందుపరిచిన ఆ డాటాను పరిశీలిస్తేనే ఈవీఎం మెషిన్లలో పడ్డ ఓట్లు వీవీప్యాట్లలో కనిపిస్తున్న దానికి పూర్తిగా భిన్నంగా ఎక్కువగా ఉన్నాయి. అది andhra pradesh లో నలభై తొమ్మిది లక్షలు ఉండగా దేశవ్యాప్తంగా ఐదు కోట్లు ఉన్నాయి. అంటే దేశవ్యాప్తంగా భారీ ఎత్తున్నే ఈ గోల్మాల్ జరిగిందా, లేదంటే వెరిఫికేషన్ కాకుండా ఎందుకు ఇంత స్థాయిలో భయపెడుతున్నారు? నిజంగా ఎవరైనా ఎమ్మెల్యే అభ్యర్థులకు అనుమానం వస్తే ఆ అనుమానం నివృత్తం చేయాలి. అది ఖచ్చితంగా అనుమానాన్ని వీళ్ళు సాల్వ్ చేయాలి, చూపించాలి. ఇంజనీర్ల సమక్షంలో గతంలో పడ్డ ఓట్లను అలాగే వీవీప్యాట్లో ఉన్న స్లిప్లను లెక్కిస్తే తెలిసిపోతుంది. అసలు వీవీప్యాట్లను పెట్టిందయ్యా ఎందుకయ్యా అంటే గతంలో ఈవీఎం మెషిన్ అనేది ఒకటే ఉండేది, కేవలం బటన్ నొక్కేది, ఫీడ్ అయ్యేది, వచ్చేది. కానీ ఇందులో కూడా వ్యత్యాసం ఉంది, ఇందులో ట్యాంపరింగ్ ఛాన్స్ ఉంది. మనం నొక్కిన బటన్ నిజంగా మన పార్టీకి పడుతుందా లేదా అన్నది ఎలా అన్న అనుమానం వచ్చిన తర్వాతే కదా వీవీప్యాట్లను పెట్టడం జరిగింది. పక్కకున్న వీవీప్యాట్లలో మనం ఏ పార్టీకి అయితే ఓటేస్తున్నామో ఆ పార్టీపై ఆ సింబల్ పైన బటన్ ప్రెస్ చేసిన తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ ఉన్న వీవీప్యాట్లలో ఆ ఫోటో పది సెకండ్లు ఉంటుంది. ఆ పది సెకండ్లు ఉన్న ఫోటో మ్యాచ్ అవుతుందా లేదా అన్నది చూసుకున్నాకే మనం బయటికి రావాలి. కానీ ఇక్కడ మరి ఎలాంటి ఇలాంటి కొత్త కొత్త అనుమానాలు వచ్చినా, ఇలాంటి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఆ వీవీప్యాట్లో ఉన్న స్లిప్లే చాలా కీలక రోల్ పోషిస్తాయి. సంచలన ఆధారం కింద అవే అడ్డంగా దొరకపట్టిస్తాయి. నిజంగా ఈ వీవీ ఈవీఎం మెషిన్లలో ఒక వంద ఓట్లు పడుంటే ఖచ్చితంగా వీవీప్యాట్లలో ఏ పార్టీకి ఎన్ని పడ్డాయి అన్న వ్యత్యాసంతో అందులో ఉండాలి. కానీ అందులో లేకుండా ఉండి ఉంటే కనుక చీటింగ్ జరిగినట్టే. మరి ఈ చీటింగ్ చేసినందుకు ఈ ఎన్నికల కమిషన్ ఎందుకు ఊరుకోవాలి? ప్రజలేసిన గొప్పగా ప్రజల మనోభావాలను దెబ్బకొట్టి ప్రజల హక్కుల కాలరాస్తు చేస్తున్న ఈ అడుగులకు ఎందుకు చెక్ పెట్టకూడదు? ఎన్నికల కమిషన్ ప్రతి అడుగులో ఎందుకు వెనకడుగు వేస్తుంది? ఈవీఎంలలో చీటింగ్ జరగకపోతే ఈ ఆధారాలు మనం చెప్పుకునే ఆధారాలన్నీ కూడా నిజం కాదు అని అనుకుంటే కనుక ఎందుకు మరి ముందుకొచ్చి రీవెరిఫికేషన్ చేయట్లేదు? ఎందుకు నలభై ఐదు రోజుల్లో తర్వాత డిస్మాంటిల్ చేయాల్సిన మెషిన్లకు ముందే ఎందుకు ఆర్డర్ ఇచ్చారు? పది రోజులలో మొత్తం డిస్మాంటిల్ చేయాలి, డాటా క్లియర్ చేయాలని. అంటే ఇదన్నిటికీ వెనకాల ఏం జరుగుతుంది, దీని వెనకాల ఉన్న క్విడ్ ప్రోకో అనేది ఏంటి, ఉద్దేశం ఏమై ఉంటుంది అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. ఇది తాజాగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఈ కేసును హైకోర్టులో పిల్ చేశారా, హైకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదే ఆదేశాలను కానీ మార్గదర్శకాలను పూర్తిగా తుంగలోకి దొక్కి ఈ ఎన్నికల కమిషన్ బిహేవ్ బిహేవ్ చేస్తున్న విధానం నిజంగా సంచలనానికి కేర్ ఆఫ్ అడ్రస్. వెరిఫికేషన్ చేయకుండా మాక్ పోలింగ్ చేస్తామంటున్నారు. మాక్ పోలింగ్ చేయడం వల్ల మాకేం యూజ్? అసలు ఖచ్చితంగా మాక్ పోలింగ్ చేస్తే తప్పు దొరకదు అని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కుండబద్దలు కొడుతూ తాను అడుగులు వేస్తున్నారు. ఎన్నికల కమిషన్ ఇచ్చిన వెబ్సైట్లోనే ఈ ఈ తరహా వ్యత్యాసం ఉన్న లెక్కలు చూస్తుంటే నిజంగా ఈ తప్పు చేసింది ఎన్నికల కమిషన్ పరిధిలో నుంచే కాక మరో పరిధి అని ఎందుకు అనుకోవాలి అనేది కూడా చాలామంది అంటున్నమాట. ఇవేవి అయినా సంచలన లెక్కలు, సంచలన ఆధారాలు చూస్తుంటే తక్షణమే ఏదైనా జరిగితే ప్రభుత్వాలు రద్దయ్యే పరిస్థితి ఉంటుంది తప్ప మరొకటి లేదు. ప్రభుత్వాలు నెలకొన్నది ప్రజల ఓటు హక్కుతోనా లేదంటే ఈవీఎంల జామికా మ్యాజికా అన్నది ప్రజానికం ముందు తేల తేల్పాల్సిన అవసరం, బాధ్యత ఖచ్చితంగా ఈసీకి ఉంది. మరి ఆ ఈసీ ఆ బాధ్యతలను పక్కన పెట్టి చేస్తున్న ఈ అరాచకాలకు, మరి ఆ జరిగిన నష్టానికి బాధ్యులు ఎవరు అన్నది మాత్రం చూడాల్సిన అవసరం ఉంది. తాజాగా andhra pradesh మాత్రమే కాదు, ఇతర ఇతర రాష్ట్రాల్లో సైతం ఈ ఈ తరహాలోనే చాలా జిమ్మిక్కులు జరిగాయి. ఎన్నికల్లో మాత్రం భారీ తేడా అయితే వచ్చింది. దేశవ్యాప్తంగా ఐదు కోట్ల ఓట్లు ఈవీఎం మెషిన్లకు వీవీప్యాట్లకు వ్యత్యాసం ఉందని ఓట్ ఫర్ డెమోక్రసీ కూడా స్పష్టంగా రెండు వందల ఇరవై నాలుగు పేజీలతో కూడిన ఒక సంచలన డాటాను వాళ్ళు విడుదల చేసిన సంగతి మనకు తెలిసిందే. మరి ఇన్ని మన కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు, ఇన్ని ఆధారాలు మన కళ్ళ ముందే కదలాడుతున్నప్పుడు మరి ఎందుకు ఈ మాదిరిగా ఎన్నికల కమిషన్ చేస్తున్న పనికి ఎవరు కూడా అడ్డుకుంటలేరు? తాజాగా andhra pradesh రాష్ట్ర సంబంధించిన ఎన్నికల కమిషన్ చేస్తున్న ఈ పనులకు కేంద్ర ఎన్నికల సంఘం ఖచ్చితంగా దీనికి సమాధానం చెప్పాలి. కేంద్ర ఈసీ ఖచ్చితంగా andhra pradeshకి వచ్చి మరీ దీనిపై గట్టిగా ఇన్వెస్టిగేషన్ చేస్తే మాత్రం, తీగ లాగితే మాత్రం చాలా పెద్ద డొంక అయితే కదులుతుంది అన్నది మాత్రం చాలామంది నిపుణులు, పెద్దలు చెబుతున్నమాట. చూడాలి మరి ఏం జరుగుతుందో.